నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటో అని చూస్తున్నారా, క్యాబేజీ అలాగే పచ్చిశనగపప్పుతో fry అండి. మరి ఇదైతే నేను చక్కగా ఉడికించి పెట్టుకున్న వాటితో చేశాను, ఆవిరి మీద ఉడికించినవి మాత్రమే. మీరు కావాలనుకుంటే క్యాబేజీ పచ్చిగా కూడా వేయించుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఉడికించి పెట్టుకున్న వాటితో తొందరగా అయిపోతుంది. నేనైతే వాటర్లో ఉడికించలేదు, చక్కగా ఆవిరి మీద ఉడికించుకున్నాను. మరి ఎలా చేశాననే దానికైతే ఫుల్ రెసిపీ కోసం ఒకసారి వీడియోలోకి వెళ్దాం. ఈరోజైతే ఇక్కడ నేను క్యాబేజీ అలాగే sanagapappu fry కోసం అండి. క్యాబేజీ చూసారు కదా, సన్నగా కట్ చేసుకున్నాను ఇక్కడ. అలాగే శనగపప్పు అయితే ఒక గంటన్నర పాటు నానబెట్టుకున్నాను. ఇవి పూర్తిగా నానలేదండి. ఇప్పుడు నేను వీటిని అయితే శనగపప్పు అలాగే క్యాబేజీ కలిపి ఉడికించుకుంటున్నాను. వీటిని నీళ్ళన్నీ వంపేసుకుంటున్నాను. ఆవిరి మీదే ఉడికిస్తున్నాను. ముందు నీళ్ళన్నీ వంపేసుకున్నానండి. ఇక్కడ నేను హోల్స్ ఉన్నది తీసుకుంటున్నాను. ఇదైతే నాకు ఆవిరి మీద ఉడికించడానికి బాగుంటుంది. చిన్న ప్రెషర్ కుక్కర్లో ఆవిరి మీద ఉడికించుకుంటున్నాను. శనగపప్పు మొత్తం ఇందులోకి వేస్తున్నాను. డైరెక్ట్గా ఆవిరికి తొందరగా ఉడికిపోతాయని. అలాగే క్యాబేజ్ కూడా ఇలా ఆవిరి మీద ఉడికించడం వలన పోషకాలు కూడా పోకుండా ఉంటాయండి. దీన్ని అయితే ఇప్పుడు నేను ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను. ఇక్కడ చూడండి, నేనైతే ఒక గ్లాస్ వరకు నీళ్లు తీసుకున్నాను. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసేసి హై ఫ్లేమ్లో ఉంచుతున్నాను. కరెక్ట్గా కుక్కర్లోకి పట్టుకుంది నాకు ఇక్కడ గిన్నె. కొంచెంగా సాల్ట్ పైన స్ప్రింకిల్ చేస్తున్నానండి. ఆవిరి మీద త్వరగా ఉడికిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. కుక్కర్ మూత కాకుండా కొంచెం రౌండ్గా దీనికి ఆవిరి బయటకు పోకుండా ఉండేలాగా చూసుకుంటున్నాను ఈ మూతని. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో ఉంచితే మనకి 5 నుంచి 7 నిమిషాలు పడుతుందండి. హై ఫ్లేమ్లో ఉంచితే 5 నిమిషాల్లో అయిపోతుంది. నేనైతే ఒక 7 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. క్యాబేజీ కూడా మెత్తగా అయిపోయింది చూసారా. శనగపప్పు చూద్దాం, చక్కగా బద్దలాగా ముక్క కట్ అవుతుంది. ఇప్పుడైతే ఇది తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి 3 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కలే కాబట్టి త్వరగా కూడా fry అయిపోతుంది. అంతేకాదు ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఇక్కడైతే ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. దీనికి ఇప్పుడు ఫ్రెష్గా కొద్దిగా నలకొట్టి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఈ ముద్ద కూడా ఇందులోకి తాలింపులోకి వేసేసుకుంటున్నాను.
ఇక్కడ తాలింపు అంతా fry అయిపోయిందండి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు అంతా చక్కగా వేగిపోవాలి. మూత పెట్టేసి ఉంచుతున్నాను ఇక్కడ నేను 2 నిమిషాల పాటు. మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, ఉల్లిపాయలు అంతా చక్కగా వేగిపోయింది. కలర్ మారేటప్పుడే ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నవన్నీ ఇందులోకి వేసేస్తున్నాను. ఇవన్నీ వేయబోయే ముందే తాలింపులోకి పసుపు వేసేసుకుంటున్నాను. సాల్ట్ ఆల్రెడీ ముక్కల మీద వేసానండి, చూసి సాల్ట్ సరిపోకపోతేనే సాల్ట్ వేస్తాను. నా దగ్గర కరివేపాకు ఈరోజు లేదు కాబట్టి వేయట్లేదు. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా తాలింపులో వేసేసుకోవచ్చు. ఉడికించిన క్యాబేజీ అలాగే sanagapappu కూడా వేసేసిన తర్వాత స్టవ్ని ఇక్కడ నేను లో ఫ్లేమ్లో ఉంచుతున్నాను. 2 నిమిషాలు ఇలా ఉంచిన తర్వాతే సాల్ట్ చూసుకుంటున్నాను సరిపోతుందో లేదో. మూత అయితే పెట్టట్లేదండి. 2 నిమిషాల తర్వాత ఒకసారి కదిలించి సాల్ట్ చూస్తున్నాను నేను. కొంచెం సాల్ట్ పడుతుందండి. అలాగే కారం కూడా 1 స్పూన్ వరకు కారం వేసేసుకున్నాను. కారంతో పాటుగా కొద్దిగా నలుపు పెట్టుకున్న కసూరి మేతి. మీరు ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయలతో పాటు పచ్చిమిరపకాయ కూడా కావాలంటే నూరి వేసుకుంటే కారం వేసే పని లేదు. ఇంకా కొత్తిమీర ఇష్టపడే వాళ్ళు కొంచెం కొత్తిమీరను కూడా పైన చల్లేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూసారు కదా, cabbage sanagapappu fry రెడీ అయిపోయింది. మరి శనగపప్పు నానబెట్టి క్యాబేజ్ అంతా పచ్చిగా వేయించిన తర్వాత చివర్లో అయినా వేసుకోవచ్చు, ఇలా ఉడికించి కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం పచ్చి కొబ్బరి వేసినా కూడా సూపర్గా ఉంటుంది. మరి ఏ విధంగా చేసినా కూడా cabbage recipes అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేమిచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.